మీకు కూడా యాభై అంత ఎర్రుందిరా అని చాలాసార్లు కించపరిచేవాళ్ళు. అసలు వాళ్ళు అట్లా ఎందుకు అంటున్నారు కూడా నాకు అర్థమయ్యేది కాదు. తప్పు అన్ని కులాల వాళ్ళు చేసినా సరే గొల్లోళ్ళను మాత్రమే ప్రత్యేకంగా మీకు యాపకాయ అంత ఎర్రు ఉంటుంది, మీకు ఎర్రి గొల్లోళ్ళు మీరు అని అట్లా కించపరచడం అనేది చిన్నప్పుడు బల బాధ కలిగేది. బాధ కలిగి వీళ్ళకి దూరంగా ఉండాలి, వీళ్ళు వీళ్ళు ఉన్నప్పుడు నేను ఇక్కడ ఉండకూడదు అని ఇట్లా దూరం జరగాలనిపించేది అనమాట. అలాంటి ఊర్లో, అలాంటి చిన్న ఊర్లో నేను పుట్టి తర్వాత టెన్త్ టెన్త్ క్లాస్ వరకు చదివాము. వాస్తవంగా చదువు అంటే చాలా భయం. మా సార్ వాళ్ళే గైడు గైడ్లు పెట్టి గైడ్లు ఇచ్చేవాళ్ళు మాకు రాసుకోమని, కాపీలు ఇచ్చేవాళ్ళు. ఇంటర్మీడియట్ కూడా ఏదో చిన్నగా అట్లా లాగించాము. మైక్రో ఫైనాన్స్ ఆఫీస్లో ఇరవై ఐదు సంవత్సరాల పాటు మేనేజర్గా పనిచేశాను నేను. టూ ఇయర్స్ బ్యాక్ నేను రిజైన్ చేశాను, నేను స్వచ్ఛందంగా రిజైన్ చేశాను. టూ ఇయర్స్ బ్యాక్ స్వచ్ఛందంగా రిజైన్ చేశాను. ఇక్కడ మాకు ఫైనాన్షియల్ సంబంధించిన కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటికి మా మిస్సెస్ నేను ఇద్దరం పనిచేస్తాము. ప్రజెంట్ వచ్చేసి మేము ఆ పనిలో ఉన్నాము. తర్వాత రెండు వేల పన్నెండు నుంచి ఇంకొల్లు హ్యూమనిస్ట్ ఆఫీస్ తోటి నాకు రిలేషన్షిప్ ఉంది. నేను వెతుక్కుంటూ పోయాను ఆ ఆఫీస్ని. నేను ఎన్నో సంవత్సరాలుగా నేను ఒక్కనే ఇలా ఉంటానా, అందరూ ఇలా ఉంటారా అని ఆ కన్ఫ్యూజ్ ఉండేవాడిని. నాలాంటి మెంటాలిటీ వాళ్ళు ఎవరైనా పరిచయం అవుతారని కూడా ట్రై చేసేవాడిని. అద్దంకి లైబ్రరీలో ఒక బుక్ చదివేటప్పుడు మేడూరు సత్యనారాయణ మాస్టారు, రాయపూడి వెంకటాద్రి మాస్టర్ గారు, షేక్ బాబు గారు, ఈదర హరిబాబు గారు, వీళ్ళ పేర్లు వచ్చినాయి. ఇంకొల్లులో హ్యూమనిస్ట్ ఆఫీస్ అనేది ఒకటి ఉందని చెప్పి వీళ్ళ పేర్లు నేను ఒక బుక్లో చదివాను. వెంటనే నేను వెంటనే మళ్ళీ మన ఇంకొల్లు హ్యూమనిస్ట్ ఆఫీస్కి పోవడం, మన సార్ వాళ్ళతో మాట్లాడడం, ఇట్లా రిలేటెడ్ అయ్యాను. కొద్ది రోజుల పాటు దూరం కూడా అయ్యాను, ఫోర్ ఇయర్స్ పాటు. నా మీద కొన్ని కంప్లైంట్స్ పోయి నన్ను పాలకొల్లుకు ట్రాన్స్ఫర్ చేశారు. కొద్దిగా నా బ్రీఫ్ అనేది కాస్త ఎక్కువ చెప్పాను. అంటే నేను ఎట్లా రిలేటెడ్ అయ్యాను దానికి
ఎట్లా హేతువాదిగా మారారు అది కూడా చెప్పండి.
ఎట్లా అంటే టెన్త్ క్లాస్ చదువుకున్నప్పుడు కాపీలు కొట్టి పాస్ అయినప్పటికీ ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యాను. అంటే గైడ్లు కాపీలే, చదువు అంటే చాలా భయము. మాకు చిన్న అప్పుడు ఒక నమ్మకం ఉండేది, ఏది మనకు మంచి జరిగినా దేవుడి దయ, ఏది మంచి జరిగినా సరే దేవుడి దయ.
దేవుడే కాపీలు కొట్టించాడు,
వెంటనే దేవుడి దయ జరిగినప్పుడు ఏం చేయాలి, తిరుపతి పోవాలా, మొక్కుబడి చెల్లించి రావాలి. ఆ తిరుపతి పోవడం, మా చిన్నాన్న కొడుకు నేను ఇద్దరం కోనేరులో స్నానం చేసి వచ్చేటప్పటికి మా బట్టలు, మా బ్యాగు, మా డబ్బులు దొంగలు కొట్టేశారు.
ఎత్తుకుపోయారు ఎత్తు ఎత్తుకుపోయారు.
నైంటీ ఫోర్లో జరిగింది ఇది. అప్పుడు ఇంకా మేము చాలా బాధలు పడి ఇంటికి వచ్చాం. దొంగ రైలు ఎక్కాం.
అన్నానికి తిండికి డబ్బులకి చాలా ఇబ్బంది పడ్డాం. అక్కడ నాకైతే ఆలోచన వచ్చింది, ఏంటి ఇది టెన్త్ క్లాస్ చదివే చిన్న పిల్లలు మేము తిరుపతికి వస్తే దేవుడు ఏంది ఇట్లా ఇట్లా చేశాడేంది, మేమేం తప్పు చేశాము అంటే, లేదులే పెద్దోళ్ళు చేసింది కూడా కలిసి వస్తుంది మీకు అన్నారు.
ఉమ్.
మరి పెద్దోళ్ళు చేస్తే పెద్దవాళ్ళకే పనిష్మెంట్ ఉంటుంది కదా.
నాకెందుకు?
ఇప్పుడు నాకు ఆకలేసింది, ఆకలేస్తుందంటే నేను తింటే మాత్రమే కడుపు నిండుతుంది, మిగతా నా ముందు నాకు అత్యంత ఇష్టమైన వాళ్ళు పది మంది తిన్నా సరే నా కడుపు నిండదు కదా. అది ఎవరి పనిష్మెంట్ వాళ్ళకే ఉండాలి కదా, ఇదేం దేవుడి పద్ధతి అని చెప్పి టెన్త్ క్లాస్ అప్పుడే ఇది గట్టిగా ఆలోచన అనేది వచ్చింది. ఇంకా అక్కడి నుంచి ఇంకా ఒక స్టెప్ బై స్టెప్ ఇట్లా మారుతూ వచ్చాము. ఒక చోట ఒకటి విన్నది బాగా ఆలోచింపజేసింది, ఈ బ్రహ్మాండం మొత్తాన్ని ఏ ఒక్కరూ సృష్టించలేరు, మరి ఈ మొత్తం ఎలా వచ్చింది, మన కళ్ళ ముందున్న ఎవ్రీథింగ్ ఎలా వచ్చినాయి, ఈ జీవులు కానీ, ఈ పర్వతాలు కానీ, ఈ చంద్రుడు కానీ, సూర్యుడు కానీ, ఈ మనుషులు కానీ, ఈ పక్షులు కానీ, ఇలాంటివన్నీ ఎలా వచ్చాయి అని ఈ ప్రశ్న మనస్ఫూర్తిగా మనం ఆలోచించడం స్టార్ట్ చేస్తే కనుక ఇంకా ఎక్కడికక్కడికో పోతాం. దగ్గర దగ్గర బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం దగ్గర నుంచి ఇంకా స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి ఎవల్యూషన్ థియరీ ఇవన్నీ మనకు రిలేటెడ్ అయితే వాటి మీద అయితే బాగానే అవగాహన పెంచుకున్నాము. పర్సనల్గా మాట్లాడుకునేటప్పుడు అయితే అసలు సూపర్ చెప్తాం, బట్ ఇట్లాంటి మీటింగ్లో మీ పెద్దోళ్ళ ముందు చెప్పాలంటే కొద్దిగా ఇబ్బంది, భయం కూడా అనిపిస్తుంది.
ఏం లేదు, మాకంటే మాకంటే నోరు బాగానే ఉంది మీకు.
లేదు, మీరు బాగానే మాట్లాడుతున్నారు, బాగా చక్కగా మాట్లాడుతున్నారు మీరు. అంటే రియల్లీ.
బోర్ అనుకోకపోతే ఇంకొక విషయం చెప్తాను.
చెప్పండి.
హేతువాది ఒక వ్యక్తి పరిచయం కావాలి అంటే ఎంత అరుదు, ఒక హేతువాది పరిచయం కావాలంటే ఎంత అరుదు, ఎంత ప్రయత్నం చేస్తే ఎంతమందితో మనం మాట్లాడిన తర్వాత ఒక వ్యక్తి మనకు పరిచయం అవుతాడు హేతువాది అనేవాడు. ఎంతో మందిని మనం పరిశీలన చేస్తే కానీ ఎక్కడో మనకు దొరకడు ఒక్క హేతువాది. బట్ వేలల్లో ఒకడు లెక్క నాకు అనిపిస్తుంది. ఇది ఎందుకంటే ఇది మనం చదువుకునేటప్పుడు చిన్నప్పుడు సవాన్నాలు, పంపాలు, మధ్యధర గడ్డి భూములు అని మనం చదువుకున్నాం చిన్నప్పుడు. గడ్డి భూములకు ఒక ప్రత్యేకతను అప్పట్లో చెప్పారు. ఎందుకని ఈ సవన్నా గడ్డి మైదానాలని, పంపాలని ఇలాంటివి చెప్పారు అనేది చదువుకునేటప్పుడైతే తెలియదు. కానీ నేను చిన్నప్పుడు సెవెంత్ క్లాస్ వరకు సాయంత్రం పూట సండేలు ఖచ్చితంగా గేదెలు పోయేవాళ్ళం, గేదెలు కాసుకునేవాళ్ళం, మా గేదెలే. ఈ గేదెలు కాసుకునేటప్పుడు ఒక పెద్ద చెట్టు కింద గడ్డి కనపడదు, పెద్ద చెట్టు కింద గడ్డి కనపడదు. చెట్టు అయిపోయిన తర్వాత గడ్డి బాగా కనపడదు. ఇది ఎందుకని ఇట్లా ఇంత పెద్ద చెట్టు కింద చక్కగా నీడ ఉంది కదా, గడ్డి ఇక్కడ బాగా పెరగచ్చు కదా, పక్కన ఎక్కువ పక్కన ఎందుకని ఎక్కువ పెరిగింది అని నేను ఆలోచించేవాడిని. తర్వాత సమ్మర్లో గడ్డి తగలబడ్డ తర్వాత ఈ గడ్డి తగలబడి తిరిగి మొలకెత్తేది మళ్ళీ అదే దుబ్బులో. దాంతో పాటు ఉన్న ఒక చెట్టు అనేది చనిపోయేది, కాలి చనిపోయేది. అది మళ్ళీ మొలకెత్తేది కాదు. అది ఒక సుమారైన యాప చెట్టు కానీ ఇంకొక చెట్టు ఇంకొక చెట్టు అది మొలకె అది అది మాత్రం చనిపోయేది. ఈ గడ్డి మాత్రం మొలకెత్తేది మళ్ళీ. దీన్ని నేను అప్పుడు ఎందుకని ఇలా జరుగుతుంది, ఈ గడ్డి మళ్ళీ తిరిగి మొలకెత్తుతుంది, ఈ ఈ సుమారైన చెట్లు మాత్రం తిరిగి మొలకెత్తలేకపోతున్నాయి, ఎందుకని ఇలా జరుగుతుంది అనేది అప్పుడు ఆలోచన చేసేవాడిని. బట్ ఇలా అడిగితే ఎవరన్నా నవ్వుకుంటారు, గడ్డి ఏంది, మొలకెత్తేది ఏంది, తగలబడేది ఏంది, గేదెలు కాసుకుంటప్పుడు నీకు ఈ పనులేందని ఖచ్చితంగా నవ్వుకుంటారు, నన్ను హేళన చేస్తారు కూడా. కానీ దాన్ని అట్లా నా మనసులోనే కంటిన్యూ చేసుకున్నాను. దాదాపు ఎవరిని అడిగే ధైర్యం కూడా చేయలేదు నేను. ఒకసారి డిస్కవరీ ఛానల్లో నేను ఏదైతే డౌట్లు పడ్డానో, మంగళగిరిలో మా పెద్ద మా పెద్దక్క ఇక్కడికి వచ్చింది, వాళ్ళ ఇంట్లోనే టీవీ ఉండేది, మా ఇంట్లో టీవీ ఉండేది కాదు. డిస్కవరీ ఛానల్లో ఈ గడ్డి జాతుల గురించి డిస్కవరీ ఛానల్లో ముప్పావు గంట సేపు ప్రోగ్రాం వచ్చింది. ఒక పావు గంట అడ్వర్టైజ్మెంట్లు ఉంటాయి మళ్ళీ. ఈ ముప్పావు గంటలో నాకు ఆన్సర్ వచ్చింది. నాకు నేను అప్పుడు ఏ ఏవైతే డౌట్లు పడ్డానో అవి, ఎందుకని మనం గడ్డి జాతుల గురించి తెలుసుకోవాలి, వాటి పుట్టు పూర్వోత్తరాలు అంటే, మనం క్షీరద జాతి, గేదెలు, జింకలు, గొర్రెలు ఏవైతే పాలు ఇచ్చి పిల్లలను పెంచుతూ గడ్డి మైదానాల మీద ఆధారపడుతున్నాయో ఇవన్నీ కూడా క్షీరద జాతులు. ఈ గడ్డి జాతుల వల్లే మనము ఈ మాత్రం ఇలా మనం జీవనం అనేది చేస్తున్నాం మనం. అలా నాకు అప్పుడు వచ్చిన డౌట్లు. సరే, డిస్కవరీ ఛానల్లో ఏమొచ్చిందంటే ఇంకా వివరంగా, ఒకప్పుడు ఈ భూమి మొత్తం పెద్ద పెద్ద చెట్లతోటే రాజ్యమేలింది. పెద్ద పెద్ద చెట్లే ఈ భూమిని రాజ్యమేలాయి. అప్పట్లో గడ్డి ప్రభావం అనేది లేదు అసలు. గడ్డి తన జాతిని అది బతకడానికి, తన జాతిని పెంచుకోవడానికి అది దాని ప్రయత్నం అది చేసేది. కానీ ఈ పెద్ద చెట్లు సూర్యుడి యొక్క నీడను భూమి మీద పడకుండా ఈ గడ్డిని ఎదగనిచ్చేటి కాదు. సార్ సార్ బోరుగా ఏమైనా ఉందా సార్?
ఏం లేదు.
బోరుగా ఉంటే నేను ఎమ్మటే ఆపేస్తాను. పెద్ద చెట్లు ఈ గడ్డి జాతులను పెరగనీయకుండా, సూర్యుడి యొక్క నీడను, ఎండను వాటి మీద పడనీయకుండా వాటిని ఇబ్బంది పెట్టేటి గడ్డిని. కానీ ఇక్కడ ఒక మూడు డైలాగులు చెప్తే కాస్త మనకు ఇబ్బంది అనిపిస్తుంది. నేను డిస్కవరీ ఛానల్ వచ్చిందే చెప్తున్నాను. గడ్డి చేసిన ఆలోచన, గడ్డి చేసిన త్యాగము, గడ్డి చేసిన యుద్ధము, ఈ మూడిటి వల్ల ఈరోజు అనేక గడ్డి మైదానాల ఏర్పాటుకు కారణమైనవి అంట. డిస్కవరీ ఛానల్లో వచ్చింది చెప్తున్నాను. ఈ గడ్డి ఈ పెద్ద చెట్ల మీద యుద్ధం ప్రకటించింది. ఇది నిప్పురవ్వ కోసం ఎదురు చూసింది.
నిప్పురవ్వ వచ్చి తగలబడేటప్పటికే తనలో తాను మార్పులు చేసుకుంది. ఏదైతే ఇంపార్టెంట్గా ఉండే కాండభాగం లాంటిది ఉందో దాన్ని మట్టి లోపలికి పోయేటట్టు చేసుకుంది. రెమ్మలు మాత్రమే పైకి వచ్చేలాగా చేసుకుంది. రెమ్మల్ని ఎండబెట్టుకోవటం, నిప్పురవ్వ కోసం ఎదురు చూడటం, నిప్పురవ్వ అందగానే తగలబడటం, దానంతట అదే తగలబడుతూ పెద్ద చెట్లను తగలబెట్టడం, పెద్ద చెట్లను తగలబెట్టిన తర్వాత కొద్ది రోజులు వర్షాలు పడగానే ఇవి మొలకెత్తడం.
ఇది మళ్ళీ మొదలు.
ఇట్లా గడ్డి తనలో తాను మార్పులు చేసుకోబట్టే ఈరోజు గడ్డి మైదానాలు, ఈ గడ్డి మైదానాల మీద ఆధారపడి మనము, మనతో పాటు అనేక క్షీరద జాతులు, ఇవన్నీ కూడా మనకు కలిగిన ఈ భూమి మీద.
రైట్,
ఇది ఒకటి చిన్నప్పుడు దానికి అంటే ఇక్కడ నేను డిస్కవరీ ఛానల్ని హేతువాది కింద తీసుకున్నాను.
అది మార్చింది నిన్ను.
డిస్కవరీ ఛానల్ నాకు హేతువాది ఆ టయానికి.
మా సబ్జెక్ట్ ఉంది దాంట్లో, దాంట్లో సబ్జెక్ట్ ఉంది, ఛానల్ ఏమో దాంట్లో సబ్జెక్ట్.
ఆలోచింపజేసింది.
సరే, thank you sir, thank you.
మంచి స్పీకర్ మీరు, సబ్జెక్ట్ పెంచుకోవాలి, మెత్తగా చెప్పగలుగుతారు, చదవాలి.
ఆ, రూపకల్పన చేసిన నాస్తికుడు.